వాగ్దేవతానుగ్రహం కలగాలి అంటే అలా అనుగ్రహం ఇయ్యి అని అమ్మవారి యొక్క ఆజ్ఞ వాగ్దేవతలకు ఉండాలి. అందరికీ వాక్కులనిచ్చేటటువంటి దేవతలు ఎవరో వాళ్ళని వాగ్దేవతలు అంటారు. ఆ దేవతల పేర్లు ప్రతిరోజు విన్నా, ఇంట్లో పిల్లలతో ఒకసారి చిన్న పిల్లలతో చెప్పించినా వాళ్ళకి వాగ్దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళు అమ్మవారి చుట్టూ ఉంటారు ఎప్పుడు. ఆ యనమండుగురే అరుణాదేవి, కామేశ్వరీదేవి, కౌళినీదేవి, జయినీదేవి, మోదినీదేవి, నళినీదేవి, విమలాదేవి, సర్వేశ్వరీదేవి. ఈ యనమండుగురులో వసిని అన్న పేరుతో ఉన్న దేవతని అనుసంధానం చేస్తూ వశిన్యాది దేవతలు అని పిలుస్తూ ఉంటారు. ఈ యనమండుగురు వాగ్దేవతలు. వీళ్ళ అనుగ్రహం కలిగిందా, అమ్మవారు ఇలా కనుసంజ్ఞ చేసింది అనుకోండి, వాళ్ళు వెంటనే అమ్మవారి యొక్క కనుసంజ్ఞని అందుకని గొప్పగా.